Uh, we have to feel uh, that we are all very lucky that uh, we have a great person like Vivekananda in our country. Is that, uh, isn't it or not? Are you agree with that? Because even uh, I also inspired so much with him. Uh, I used to just uh, see the quotation like uh, arise, awake and uh, stop not until you reach your goal. Every day I used to see that quotation when I was uh, preparing for uh, sub-inspector examinations. Uh, um, if you are comfortable with the Telugu, I can communicate in Telugu. Okay? Because I can uh, communicate better in Telugu because that is my mother language. Uh, వివేకానందుడు మన దేశాన్ని ఎంతగా ప్రభావితం చేశాడంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ యూత్ వివేకానంద అని ఫాలో కాకుండా ఉండలేరు. ఆయన ఎంత యాప్ట్గా చెప్తాడో చెప్పాడు ప్రతి విషయాన్ని అంటే, నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ ఫుట్బాల్ ఆడు అని చెప్తాడు. ఎందుకు అనంటే ఒక స్ట్రాంగ్ బాడీ ఉన్నప్పుడు మాత్రమే మనము స్ట్రాంగ్ మైండ్ తోటి, హెల్దీ మైండ్ తోటి ఉండగలము, మనము మనకి మనగా అభివృద్ధి చెందగలము అనేది ఆయన ఒపీనియన్. అదే నిజం. అంటే మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనము దేశం కోసము, ప్రతి యువకుడు దేశం కోసం పనిచేయాలి అని వివేకానంద చెప్పాడు. అట్లా చేయాలంటే మనం ఏం చేయాలి? దేశం కోసం పనిచేయాలంటే ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ, self discipline. Discipline is most important to build a nation. Individual discipline is most important thing to build a nation. అంతే సింపుల్. అంటే దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది వ్యక్తిగత క్రమశిక్షణ పాటించి వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేస్తే దేశం ఎట్లుంటుంది? It will become very strong, right? అంటే ప్రతి వ్యక్తి తనకు తాను నేను నిజాయితీగా ఉంటాను, క్రమశిక్షణతో ఉంటాను. క్రమశిక్షణ అంటే ఏంది? జస్ట్ ఫర్ మీకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది? విద్యార్థులకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది? ఉదయాన్నే ఎప్పుడు లేవాలో అప్పుడు నిద్ర లేవడం. పదిసార్లు లేపితే కాకుండా ఉదయాన్నే మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకొని నిద్ర లేవడం. మీ పేరెంట్స్, టీచర్ టీచర్స్ ఇచ్చిన టాస్క్ని ఉదయాన్నే ఏదైనా చేయాల్సి ఉంటే అది చేయడం. అన్ని పనులు సక్రమంగా ఏ విధంగా చేయాలో, ఏ విధంగా చేయకూడదో కాదు, ఏ విధంగా చేయాలో అదే చేస్తూ మీ పనిని మీరు అన్నీ సక్రమంగా నిర్వర్తించడమే డిసిప్లిన్. సింపుల్.
అంటే మనం చేయకూడని పనులు చేయకుండా చేయాల్సిన పనులు మనకు మనంగా చేయాల్సినవి చేసేస్తే అదే డిసిప్లిన్. ఇది అందరు చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది చేస్తే కనుక దేశం ఆటోమేటిక్గా చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు చాలామంది యువత, విద్యార్థులు దేశం కోసం చాలామంది కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ వ్యక్తిగత డెవలప్మెంట్ కోసం చాలామంది కష్టపడుతున్నారు. అది ఆటోమేటిక్గా it will help to build a nation. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీరు, you are all very lucky comparing with other students because you are studying in Vivekananda school, so that you can get so many slogans and speeches from of Vivekananda everyday I think. కాబట్టి మీకు వివేకానంద గురించి చదువుకునే అవకాశం రోజు ఎంతో కొంత వస్తుంది, ఎందుకంటే మీరు అదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి. కాబట్టి మీరు ఇంకా స్ట్రాంగ్ ఉండాలి, మీరు చాలా డిసిప్లిన్గా ఉండాలి, తప్పులు చేయకూడదు. తప్పు ఒప్పు అంటే నేను నేను మీ స్కూల్కి ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చెప్తున్నా, తప్పు అంటే ఏంది, ఒప్పు అంటే ఏంది, అసలు ఏది తప్పు ఏది ఒప్పు అని ఎట్లా తెలుసుకోవాలి మీరంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఇది జాగ్రత్తగా వినాలి. మీరు ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే, అంటే నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా, ఎవరు చూడకుండా చేయాలి అని ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు అది అదేంటి అదేంటి గట్టిగా చెప్పాలా, మీరు ఎవరు చూడకుండా చేయాలి అనుకుంటే అది తప్పు, సింపుల్ గుర్తుపెట్టుకోండి. అట్లా పోయినప్పుడు మీ మైండ్కి అప్పుడు గుర్తు రావాలి, ఈ వర్డ్ గుర్తు రావాలి, అంటే నేను ఇట్లా ఆలోచిస్తున్నా అంటే ఇది తప్పని అర్థము, మనం చెయ్యొద్దు. అట్లా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అనుకున్నది సాధించకపోయినా బాగుంటారు. అనుకున్నది సాధించకపోతే మునిగిపోయింది ఏం లేదు. మనం చాలా అనుకుంటాం, అన్నీ జరగాలని ఏం లేదు, కానీ బాగుంటే హ్యాపీగా ఉంటే కూడా సరిపోతుంది. కాబట్టి ఓడిపోతే బాధపడడం, గెలిస్తే ఎక్కువ సంబరాలు చేసుకోవడం అనే దానికి కొంచెం దూరంగా ఉండాలి. స్థిత ప్రజ్ఞత అనేది పాటించాలి అని వివేకానందుడు చెప్తాడు. అంటే గెలుపు ఓటములు అది వస్తుంటాయి పోతుంటాయి, మనం ఏదొచ్చినా ఒక కాన్స్టాన్స్నెస్ అనేది మెయింటైన్ చేయాలి అని చెప్తుంటాడు. కాబట్టి వివేకానందని స్ఫూర్తితోని మీరందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపొద్దున నేను ఇంకొక ఇరవై సంవత్సరాలు సర్వీస్లో ఉంటా, మీరు ఇంకో పది సంవత్సరాల్లో మాతో సెల్యూట్ కొట్టించుకునే పొజిషన్లోకి వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.